కేంద్రం తీసుకువచ్చిన 3 వ్యవసాయ బిల్లులను రద్దు చేయాలంటూ కాంగ్రెస్ సీనియర్ నాయకులు వి హనుమంతరావు ఒకరోజు నిరాహార దీక్ష చేపట్టారు. రైతులకు మద్దతుగా అంబర్పేటలో తన నివాసంలో విహెచ్ దీక్ష చేస్తున్నారు. రైతుల పక్షపాతిగా పేర్కొన్న కేసీఆర్ ఇవాళ రైతుల నిరాహార దీక్ష పిలుపును ఎందుకు పట్టించుకోలేదని విహెచ్ ప్రశ్నించారు. ఢిల్లీ వెళ్లే ముందు రైతులకు మద్దతిచ్చిన కేసీఆర్ కు హస్తినాకు పోయొచ్చిన తర్వాత ఏమైందని ఆయన నిలదీశారు.
కేంద్ర ప్రభుత్వం తెచ్చినటువంటి రైతుల బిల్లు 3 బిల్లు తీసుకొచ్చి రైతులు ఆత్మహత్య చేసుకునే పరిస్థితి ఏర్పడింది. కాబట్టి ఇవాళ గత 12-14 రోజుల నుంచి ఢిల్లీలో బార్డర్లో పంజాబు, రాజస్థాన్, హర్యానా, అదేవిధంగా యూపీ అన్ని రాష్ట్రాలలో ఉన్నటువంటి రైతులు రోడ్ల మీద ఉన్నా ముఖ్యంగా ఆ ప్రాంతంలో ఏదైతే చలిలో కూడా జనం రోడ్ల మీద ఉండడం, రోడ్ల మీద తినడం, రోడ్ల మీద పండుకోవడం జరుగుతుంది. ఇవాళ వాళ్ళు ఒక కాల్ ఇచ్చారు, ఏమని? ఒక రోజు నిరాహార దీక్ష పొద్దున్న నుంచి సాయంత్రం వరకు. దాని ప్రకారంగానే నేను ఇవాళ మా ఇంటి దగ్గర కూర్చున్నా రైతుల మద్దతుగా. కానీ కేసీఆర్ గారు మొన్న భారత్ బంద్లో ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, కార్యకర్తలు, మంత్రులు అందరూ పార్టిసిపేట్ చేశారు. మరి ఈ రోజు ఏమైంది నాకు అర్థమైతలేదు. ఈ రోజు కూడా బంద్లో ఏది హంగర్ స్ట్రైక్ లో పార్టిసిపేట్ చేయాలి కదా. ఏదైనా ఢిల్లీ పోయి వచ్చినాక ముఖ్యమంత్రిలో మార్పు వచ్చిందా అనేది అనుమానం కలుగుతుంది. మేమేమంటున్నామంటే ఎట్టి పరిస్థితులలో ఈ బిల్లును వెనుకకు తీసుకునేదానిక మా పోరాటం రైతుల పక్షాన వాళ్ళు చేసే ఉద్యమంలో మేము పూర్తి మద్దతు ఇస్తాం. మొదటి నుంచి కూడా మా నాయకురాలు సోనియా గాంధీ, రాహుల్ గాంధీ గారు పార్లమెంట్లో బిల్లు పెట్టినప్పుడు దీనికి వ్యతిరేకం చేశాం. అయినా వాళ్ళకు బలం ఉన్నది కాబట్టి మమ్మల్ని సస్పెండ్ చేసి బిల్లు పాస్ చేసుకున్నారు. ఆఖరి నాయకులు ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియాని కలిసినా వాళ్ళకి ఇంకా ఆలోచన కలగలేదు.